Hi friends, welcome to your channel Pavani Potla. Welcome to 100 days weight loss challenge day 3 అండి. ఆల్రెడీ 2 వీడియోస్ పోస్ట్ చేసేసాను, చూసేయండి. ఈ వీడియోలో అయితే మీకు రెసిపీ కూడా పోస్ట్ చేస్తున్నాను. ఏంటి అనుకుంటున్నారా? మంచిగా డైట్లో ఉన్నప్పుడు తినే పులిహోర అండి. ఏంటి మన డైట్లో ఉండి పులిహోర తినడం ఏంటి అనుకుంటారా? తినొచ్చు, బ్రహ్మాండంగా తినొచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీ వెయిట్ లాస్కి కూడా, అంటే ఏదైనా క్రేవింగ్స్ వచ్చినప్పుడు తినాలనిపించినప్పుడు తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. షేర్ చేస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, లేదు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా మన రెసిపీలోకి వెళ్ళిపోదామా? డే 3 నేను చేసుకున్న రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ పులిహోర అండి. అమేజింగ్గా ఉంటుంది. మీ డైట్లో కంపల్సరీ మీరు ఈ గోధుమ రవ్వను అయితే తెచ్చిపెట్టుకోండి. దీన్ని ఎర్ర గోధుమ రవ్వ అంటారండి. ఒరిజినల్ రవ్వ అనమాట. మనకి బన్సీ రవ్వ అని దొరుకుతుంది. అది వచ్చేసి మనకి ఎలా ఉంటుందంటే మనకి ఇప్పుడు రైస్ తిన్నట్టు అనమాట అది తింటే. ఇదేంటంటే ఒరిజినల్ ఇంకా ఎర్ర గోధుమ రవ్వ అంటారు, నూక గోధుమ రవ్వ, జావ గోధుమ రవ్వ అంటారు. మీకు ఆన్లైన్లో దొరికిద్ది. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. అమెజాన్లో ఉంటుంది, అన్నిట్లో ఉంటుంది. ఒకవేళ మీకు దగ్గరలో దొరకని వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లేదా ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, నేను లింక్ మీకు సెండ్ చేస్తాను. ఈ రవ్వని మీరు రైస్ లాగా వండుకొని తినొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను దీన్ని పులిహోర చేయడానికి ఉడకబెడుతున్నాను అనమాట. జస్ట్ కొంచెం ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసేసి, సాల్ట్ వేసేసి రవ్వ వేసాను అనమాట. మన రైస్ ఎలా అయితే కుక్ అవుతుందో అలా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత దీన్ని మనం పులిహోర ఎలా అయితే తాలింపు పెట్టేసుకుంటామో అలా తాలింపు పెట్టుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ పులిహోర తింటే మీరు ఎంత టేస్టీగా ఫీల్ అవుతారో ఈ పులిహోర తిన్నా అంత టేస్టీగా ఫీల్ అవుతారు. రైస్ పులిహోర తింటే ఏంటంటే మీకు హెవీగా అనిపిస్తుంది, బాడీ చాలా హెవీగా ఉంటుంది. ఈ పులిహోరకి అసలు హెవీ ఉండదు. మీరందరూ నా వీడియో స్టైల్ చూసి నన్ను అస్సలు ఎక్కిరించొద్దండి. ఈ వంటల వీడియోలు చేయటం నా వల్ల అసలు కాదు. కానీ ఎక్కువ మంది ఇవే చూస్తారు. నా దాంట్లో ఏం రెసిపీస్ ఉన్నాయని ఎత్తుక్కొని ఎత్తుక్కొని చూస్తారు పాపం. ఈ వంటలు అంటే నేను మరీ ఇదేంది శ్రావణి కిచెన్స్ లాగా, అమ్మమ్మ కిచెన్స్ లాగా, అమ్మ కిచెన్స్ లాగా కాదు కదండి. అంత పర్ఫెక్ట్గా చేయలేను నేను వీడియోస్, వంటల వీడియోస్. కొంచెం ఇగ్నోర్ చేసేయండి, కొంచెం అటు ఇటు పెట్టినా ఇగ్నోర్ చేసేసేయండి వంటల వీడియోస్ వరకు. అంత అఫీషియల్గా చేయలేను అనమాట వీడియోస్ని. జస్ట్ పులిహోరకి మనం ఎలా పోపు పెట్టుకుంటామో కొంచెం ఆయిల్, పప్పులు అన్నీ వేసేసుకొని పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటాం. లాస్ట్లో నిమ్మకాయ పిండుకుంటామండి, చాలా బాగుంటుంది. నిమ్మకాయ కూడా ఇక్కడే మనం పిండుకోవటం వల్ల వీటికి కూడా అంతా పులుపు పట్టేసి చాలా బాగుంటుంది అనమాట. మన డైట్లో నిమ్మకాయ కంపల్సరీ వాడాలి. ఎందుకంటే ఏదైతే సిట్రస్ ఉంటుందో ఆ ఫ్రూట్స్ వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతాయి. మీరు కమలాకాయలు తినండి, బత్తాకాయలు తినండి, నిమ్మకాయ వాడండి, మీ వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను పసుపు ఒకటి మిస్ చేసేసాను, మర్చిపోయాను పసుపు వేయటం. చెప్పాను కదండి, మనం వంటలు చేసే రకం కాదనమాట.
అంటే నాకు పెద్ద అలా ఎంత చేత కాదు, అందుకని చెప్పి అటు ఇటు చేసుకుంటూ ఉంటాను నాకు నచ్చినట్టు. కాకపోతే నేను తినే మాత్రం ఎక్కువ నేనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇలా చేసుకుని ఆరాంగా కూర్చొని తిన్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకరోజు, చాలా బాగుంటుంది. వీక్లీ వన్స్ మీరు ట్రై చేయొచ్చు దీన్ని. ఉప్పు సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకొని తినేయచ్చు అనమాట. ఇంక ఇది తిని కొంచెం బటర్ మిల్క్ తాగారు అంటే కడుపు చాలా ఫ్రీగా ఉంటుంది, లైట్ ఫీలింగ్ ఉంటుంది. ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం ఈ మీల్ని ప్రిపేర్ చేసుకోండి. నేను డైలీ ఇలా ఒక మీల్ ప్రిపరేషన్ మీకు చూపిస్తాను, దీన్ని మీరు ఫాలో అవుతూ ఉండండి. 100 days 100 videos వస్తాయి. 100 days ఛాలెంజ్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇంకా మోర్ నా దగ్గర కూర్చొని డైట్ రాసుకొని చేద్దాం అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, ఖచ్చితంగా నేను చెప్తాను అనమాట. నైట్ నా డిన్నర్ షేక్తో కంప్లీట్ అయిపోయిందండి. వీడియోస్ మాత్రం చాలా బాగా అందరూ పెట్టండి మేడం, ఇంకా పెట్టండి, బాగా పెట్టండి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా పెడతాను వీడియోస్, మీరు ఎటువంటి ఇబ్బంది పడొద్దు, ఖచ్చితంగా వీడియోస్ పెడతాను. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా? Bye bye.